మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
జై విశ్వకర్మ. మన ఐక్యత, విశ్వకర్మల ఐక్యత. జై విశ్వకర్మ.
గట్టిగా.
ఓకే. మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు Warangal ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘాల యొక్క మీడియా సమావేశం ఈరోజు జరుగుతూ ఉన్నది. ఆదివారం రోజు 16వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఇదే రంగశాయిపేట my master school వెనక ఉన్నటువంటి మామిడి తోటలో పెద్ద ఎత్తున Warangal ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘాల సంఘీయుల యొక్క కార్తీక వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో భాగంగా సాంప్రదాయ పద్ధతిలో ధాత్రి పూజ, అదేవిధంగా కాలజ్ఞాన రచయిత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మాతా గోవిందమాంబల యొక్క కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరపడానికి నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలో విశేషంగా సంఘీయులు తరలి వచ్చేటువంటి ఈ తరుణం లోపల సందర్భంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖ మాత్యులు గౌరవ శ్రీమతి కొండా సురేఖ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి పెద్దలు, తొలి శాసన సభాపతి, శాసన మండలి విపక్ష నేత గౌరవ సిరికొండ మధుసూదనాచారి గారు కూడా ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర మా జిల్లా సంఘాల వివిధ సంఘాల అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగేటువంటి కార్యక్రమాల్లో భాగంగా మహిళలకు, పురుషులకు, పిల్లలకు అందరికీ కూడా వివిధ రకాలైనటువంటి క్రీడలు నిర్వహించి వాళ్లకు బహుమతులు అందజేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా Vishwabrahmana Officials and Professionals Association ఓపా ద్వారా గత విద్యా సంవత్సరం 10వ తరగతిలో అత్యుత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఓపా ద్వారా కూడా నగదు పారితోషికాలు అందజేయబడతా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి వివరాలు ఓపా అధ్యక్షులు నాగరాజారావు గారు అందిస్తారు.
అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
గట్టిగా చెప్పండి.
ఇంతకుముందు చెప్పిన కార్యక్రమాల గురించి కాకుండా ఒక రెండు విషయాలు నేను చెప్తాను, దీనికి సంబంధించే చెప్తాను. ప్రతి సంవత్సరం మేము విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ద్వారా ప్రతిభా పురస్కారాలు అందరికీ అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈసారి ఈ కార్యక్రమంలో దాన్ని ఇంక్లూడ్ చేసి, మేము సపరేట్గా చేసేదాన్ని ఈ కార్యక్రమాన్ని దాన్ని ఇంక్లూడ్ చేసి మామూలుగా చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సహజంగా మనిషి మామూలుగా తను సంపాదించడం, పడుకోవడం, తనకు తను మామూలుగా ఒక గిరికీసుకొని అందులోకి వెళ్ళి బయటకు రాకుండా ఉండే సమాజం లోపల సామాజికంగా అందరం కలవాలి. ఈ కలవడం వల్ల మామూలుగా బంధుత్వాలు ఏర్పడమే కానీ, మానవ సంబంధాలు ఏర్పడమే కానీ, సమాజానికి జాతి యొక్క ఐక్యతను చాటడమే కానీ మామూలుగా ఉంటుంది. ఇందులో మామూలుగా 4 ప్రోగ్రామ్స్ ఇంక్లూడ్ చేశారు. ఒకటి మామూలుగా దైవానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత క్రీడా కార్యక్రమాలు, తర్వాత సహాయం చేసే మామూలుగా విద్యార్థులకు సహాయం చేసే 4 కార్యక్రమాలు ఇమిడి ఒకేసారి మేము మామూలుగా ఇది పెద్ద ఎత్తున మామూలుగా ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున చేస్తూ ఉన్నాము. మా తరఫున ఎంప్లాయీస్, విశ్వబ్రాహ్మణ ఎంప్లాయీస్ అందరిని కూడా, తర్వాత విశ్వబ్రాహ్మణ వర్కర్స్ కానీ ఎవరైనా కానీ మామూలుగా మా జాతి వాళ్ళందరినీ కూడా మా తరఫున కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం చేయడం లోపల విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ కూడా భాగస్వామి అయినందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందరికీ నా నమస్కారం.
గట్టిగా చెప్పండి.
మీడియా సమావేశానికి వచ్చేసినటువంటి
గట్టిగా చెప్పండి.
ఈనాటి మీడియా సమావేశానికి వచ్చేసినటువంటి కుల బంధువులకు మరియు పాత్రికేయులకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, నేను హనుమకొండ జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షుని. నా పేరు అల్గోజు కృష్ణమూర్తి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులు మరియు బంధుమిత్రులు అందరూ కూడా ఈ కార్తీక వనభోజనాల కార్యక్రమానికి భారీ ఎత్తున తరలి రావాలని విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం హనుమకొండ జిల్లా తరపు నుంచి నేను పిలుపునిస్తున్నాను. దయచేసి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ సెలవు.
మీడియా మిత్రులకు, కుల బాంధవులందరికీ మీడియా మిత్రులకు, కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారం.
గట్టిగా చెప్పండి.
రేపు జరగబోయే కార్తీక వనభోజనాల సందర్భంగా నేను వరంగల్ జిల్లా అధ్యక్షుని బండ్లూరు నరసింహాచార్య నా పేరు. రేపు జరగబోయే వనభోజన కార్యక్రమాలకు పెద్ద ఎత్తున కుల బంధువులు తరలి రావాలని నా యొక్క మనవి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
విష్ణు.
నా పేరు డాక్టర్ పొడిచెట్టి విష్ణువర్ధన్. నేను Greater Warangal Press Club joint secretary, Andhra Prabha reporter కూడా. ఈ విశ్వబ్రాహ్మణ ఆఫీసర్స్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఉమ్మడి జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్. మా ఓపా ఆధ్వర్యంలో ఇప్పటికే అందరినీ, అంటే వైద్యులను, జర్నలిస్టులను, డాక్టర్స్ను, తర్వాత అడ్వకేట్స్ను, ఎల్ఐసి రంగంలో అందరినీ కూడా ఇంటింటికి తిరుగుతూ ఆహ్వాన పత్రికలు అందజేసినాం. వారందరూ కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. మేము ఎక్కడికి పోయినా కూడా ఈ కార్తీక వన భోజనాల అంశమే బాగా హైలైట్ అవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రప్రథమంగా మేము ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో మేమందరం కూడా చేయూతనిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. అందరినీ ఇప్పటికే ఇన్వైట్ చేసినాం కాబట్టి రాబోయే కాలంలో ఇంకా విశ్వబ్రాహ్మణుల ఐక్యత కోసము ఇది ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఈ విశ్వబ్రాహ్మణ ఆఫీసర్స్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము చేస్తున్న ఈ ఆహ్వానాన్ని కూడా అందరూ ఈజీగా మంచిగా స్వీకరించారు. కాబట్టి జర్నలిస్ట్ మిత్రులు కానీ, అదేవిధంగా వైద్యులు కానీ, అడ్వకేట్లు కానీ, ఎల్ఐసి కానీ, ఈ విశ్వబ్రాహ్మణ జాతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పండి.
మీడియా ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈ గత నెల రోజులుగా ఈ కార్తీక వన సమారాధన కోసం చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి అన్ని వృత్తులు, సంఘాల, విశ్వబ్రాహ్మణ సంఘాలకు సంబంధించిన అందరి వ్యక్తులు పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. పంచదాయులు, కమ్మరము, వడ్రంగం, ఐదు వృత్తుల వాళ్ళు, అన్ని సంఘాలకు సంబంధించిన వారు ఎలాంటి భేదప్రాయాలు లేకుండా అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను యాజ్ ఎ వర్కింగ్ ప్రెసిడెంట్గా.
పంచదార ఇత్తడి, శిల్పం, స్వర్ణకారం నాయకులు. ఓకే.